Back to my channel. ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా జోష్ణ ఎలా అయినా సరే ఆ దీపని పిచ్చిదాన్ని చేస్తాను, ఈ జోష్ణతో ఎందుకు పెట్టుకున్నానని అనుకునేలాగా చేస్తాను, చూస్తూ ఉండు గ్రాని అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పైన దీప అయితే చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కార్తీక్ అక్కడికి వస్తాడు. ఏంటి దీప, తాత నాతో మాట్లాడింది, నేను తాతతో గొడవ పడింది అంతా గుర్తు తెచ్చుకొని బాధపడుతున్నావా? కార్తీక్ బాబు ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎందుకు నన్ను కొంచెం కూడా అర్థం చేసుకోవట్లేదు? అంతా మీకే నచ్చినట్టు జరగాలని ఎందుకు అనుకుంటున్నారు? బాగుంది దీప, చాలా బాగుంది. నేను అలా అనుకుంటున్నానా? నేను అలా అనుకుంటే నీ కళ్ళల్లో కన్నీళ్ళు ఎందుకు వస్తాయి చెప్పు? నీ కళ్ళల్లో కన్నీళ్ళు రాకుండానే చూసుకునేవాడిని కదా నేను అనుకున్నట్టయితే. కార్తీక్ బాబు ఎందుకు ఇలా చేస్తున్నారు? తాతయ్య మీరు కలుస్తారని నేను కల్లో కూడా అనుకోలేదు. అలాంటి తాతయ్య గారు ఇంటికి వచ్చి మిమ్మల్ని రమ్మని పిలిస్తే ఎందుకు మీరు అనవసరంగా గొడవ పడ్డారు? ఎందుకు నా నోటితోనే నేను ఇష్టం లేదు అన్నట్టు చెప్పించారు? చెప్పండి కార్తీక్ బాబు. దీపా, నేను నీ నోటితో చెప్పించడం కాదు, నువ్వు నా పరిస్థితిలో ఉంటే ఏం చేసేదానివో నేను కూడా అదే చేశాను. నువ్వు చేస్తే తప్పులేదు, నేను చేస్తే తప్ప. నాకు ఒక విషయం అర్థం కావట్లేదు దీపా, ఇక్కడ నా వాళ్ళ గురించి ఆలోచించవచ్చు, కానీ నేను మాత్రం నీ గురించి ఆలోచించకూడదు. ఈ రెండింటికి మధ్య తేడా ఏంటి దీపా చెప్పు? అంటే నువ్వు మాత్రమే నా కుటుంబం కోసం మంచి చేయొచ్చు, కానీ నేను మాత్రం మనందరి కోసం ఒక్క నిర్ణయం కూడా తీసుకోకూడదు, అంతే కదా? అది కాదు కార్తీక్ బాబు, మీరు నేనేం చెప్తున్నానంటే చూడు దీపా, నువ్వు అన్నదానివి నా జీవితంలో సగభాగం అయ్యావు. ఎప్పుడైతే నీ మెడలో నేను మూడు ముడి వేశానో అప్పుడే నీ బాధ్యత నాదైపోయింది. నిన్ను ఎవరైనా అవమానించి దూరం పెట్టాలని చూస్తే నేను కూడా వాళ్ళని దూరం పెడతాను, అంతే. ఈ విషయం గురించి నువ్వు ఎక్కువ ఆలోచించద్దు. అలాగే ఇక దీన్ని ఇక్కడే వదిలేయడం మంచిది. అవును అంటూ కార్తీక్ వెళ్ళిపోతూ ఉంటే కార్తీక్ బాబు కార్తీక్ బాబు అని అంటూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక శౌర్య స్కూల్కి వెళ్ళడానికి బయలుదేరుతూ ఉంటే అప్పుడే కార్తీక్, దీపా ఏంటి శౌర్య నువ్వు స్కూల్కి తీసుకెళ్తున్నావా? అవును కార్తీక్ బాబు అని అంటూ ఉంటే, అదేంటి కార్తీకే కదా తీసుకెళ్లేది, కార్తీక్ బాబుకి ఏదో ముఖ్యమైన పనుందని చెప్పాడు, అందుకే నేనే తీసుకెళ్తున్నాను కాంచన గారు అని అంటూ ఉంటే, అవునా సరే దీపా, అనసూయను కూడా తీసుకెళ్ళు, అక్క నువ్వు కూడా వెళ్ళు. లేదులే చెల్లమ్మ, నేను వెళ్ళలేను, నాకు కొంచెం మోకాళ్ళ నొప్పిగా ఉంది. అవునా సరే కార్తీక్, దారిలో దాని దీపని దింపేసి వెళ్ళు. అలాగే చేస్తానమ్మా, దీప బయలుదేరదామా అంటూ కార్తీక్ అలాగే దీప శౌర్య ఇక ముగ్గురు కూడా కారులో బయలుదేరుతారు. ఇంతలోకి జోష్ణ ఆలోచిస్తూ ఉంటే అప్పుడే పారిజాత అక్కడికి వస్తుంది. ఏంటే జోష్ణ, ఏదో ప్లాన్ చేస్తున్నా అన్నావు, కార్తీక్ నుంచి దీపని దూరం చేయడం కోసం ఏదో చేశానని చెప్పు, ఏంటా ప్లాను చెప్పవే? ఎప్పుడెప్పుడు నువ్వేం చేస్తావానని నాకు ఉబలాటంగా ఉంది, ఏం చేశావే? గ్రాని, చెప్తే మజా ఏముంటుంది, చూస్తే కదా అసలు మజా మొదలవుతుంది. అంటే ఏంటే ఏమంటున్నావు?
చూస్తావుగా ఈ జోష్ణ ఆడే జగన్నాటకం అంటూ ఇక జోష్ణ ఏమో దీపకి ఫోన్ చేస్తుంది. ఇంతలోకి అప్పుడే కార్తీక్ దీపని కారులో తీసుకెళ్తూ ఉంటాడుగా. దాంతో జోష్ దీప ఫోన్ చూసి జోష్ణ ఏంటి నాకు ఫోన్ చేస్తుంది, ఇప్పుడు ఫోన్ మాట్లాడితే ఏదో ఒక గొడవ పడుతుంది, కార్తీక్ బాబు ఆ గొడవని ఇంకొంచెం పెద్దది చేస్తారు, మాట్లాడకపోవడమే మంచిది అని దీప ఇక ఫోన్ని లిఫ్ట్ చేయదు. ఏంటి దీప, ఎవరో ఫోన్ చేస్తున్నట్టున్నారు, అది ఏదో తెలియని నెంబర్లే కార్తీక్ బాబు, అవసరం లేదు అని చెప్పి అంటుంది. కంపెనీ నెంబరా అని చెప్పి కార్తీక్ అంటాడు. ఆ అవును కార్తీక్ బాబు అని వెనకాలనే శౌర్య, నాన్న నా స్కూల్ వచ్చింది, నాకు తెలుసులేవే రౌడీ అంటూ ఇక స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తాడు. ఇంతలోకి దీప, కార్తీక్ బాబు నేను ఇక్కడే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకుని వెళ్ళిపోతాను. సరే దీప జాగ్రత్త అంటూ ఇక కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోగలనే దీప, ఇదేంటి జోష్ణ ఎందుకు నాకు ఫోన్ చేసింది అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటే జోష్ణ ఏమో, దీపా నా ఫోన్నే లిఫ్ట్ చేయవా, చెప్తా నీ పని అంటూ ఇక శివన్నారాయణ ఫోన్ నుంచి దీపకి ఫోన్ చేస్తుంది. ఒక్కసారిగా దీప, ఇదేంటి తాతయ్య గారు నాకు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి దీప ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి హలో తాతయ్య గారు అని వెనకాలనే, ఏ దీప నా ఫోన్ నుంచి వస్తే ఫోన్ లిఫ్ట్ చేయలా, తాత ఫోన్ నుంచి ఫోన్ చేయగలనే, భలే లిఫ్ట్ చేసావే అని జోష్ణ అంటుంది. ఇక దీప, జోష్ణ నువ్వా, ఎలా ఉంది నీకు, బాగానే ఉందా ఇప్పుడు? నీ వల్ల నేను ప్రశాంతంగా ఎలా ఉంటాననుకుంటున్నావు దీప? జోష్ణ ఎందుకు ఇప్పుడు ఈ మాటలన్నీ, ఫోన్ పెట్టేసి. నేను ఫోన్ చేసింది నీకు ఫోన్ పెట్టేయడానికి కాదు, తాత నీతో ఏదో మాట్లాడాలన్నారు, ఒకసారి ఇంటికి వస్తే నువ్వు తాతతో మాట్లాడి వెళ్దువా. ఏంటి జోష్ణ నువ్వు చెప్పేది నిజమా? మరి నీతో నాటకాలు ఆడటానికి నా మనవరాలు ఖాళీగా ఉంది కదా, అందుకే అది చెప్పేది నిజమా అబద్ధమా అని అడగడానికి నేను కూడా పక్కనే ఉన్నాను. అది కాదు, తాతయ్య గారు నాతో ఏం మాట్లాడతారు ఏమో తెలీదు. తాతయ్య నిన్న ఇంటికొచ్చి నీ బావతో గొడవ పడ్డాడంట కదా, దాని గురించి నీతో మాట్లాడడానికే ఇంటికి రమ్మన్నారు. అందుకే నా ఫోన్ నుంచి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని తాత ఫోన్ నుంచే ఫోన్ చేశాను. నువ్విక్కడికి వస్తే నువ్వే తాతతో మాట్లాడచ్చు అని చెప్పేసి ఇక జోష్ణ ఫోన్ పెట్టేస్తుంది. ఇంతలోకి పారిజాతం, మన ప్లాన్ సక్సెస్ అయింది, కానీ ఇప్పుడు ఆ దీప వస్తుందంటావా? వస్తుంది గ్రాని, ఖచ్చితంగా వస్తుంది. ఇంతలో మనం చేయాల్సిన పని చేయాలి అని చెప్పేసి ఇక జోష్ణ అంటూ ఉంటే ఇంతలో అప్పుడే దాసు ఇక గుమ్మం దగ్గర ఉంటాడు. జోష్ణ నువ్వు చేసేది కరెక్ట్ కాదు అని వెనకాలనే పారిజాతం, ఒరే దాసు ఏమైందిరా నీకు, ఎందుకు ఇంటికొచ్చావు? ఆ ముసలోడు నిన్ను చూశాడంటే ఇంకేమైనా ఉందా? అమ్మా చాలు, ఇప్పటి వరకు మీరు చేసింది చాలు, ఇంకా ఏం చేయాలని ఇదంతా చేస్తున్నారు? దీప్, నేను ముందు నుంచి నీకు చెప్తూనే ఉన్నాను జోష్ణ, వారసురాలికి ఏదైనా ప్రమాదం కలిగిస్తే నేను ఊరుకోను అని. కానీ నువ్వు ప్రతిసారి అదే చేయాలనుకుంటున్నావు. ఇప్పుడు దీపను ఎందుకు ఇంటికి పిలిపిస్తున్నావు చెప్పు జోష్ణ అని వెనకాలనే ఇక పారిజాతం, ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? వారసురాలేంటి? దీపకి ప్రమాదం కలిగించడం ఏంటి? ఏం వాగుతున్నారా నువ్వు? గ్రాని, ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకోవద్దు. నాన్న నేను చెప్పేది విను. చూడమ్మా జోష్ణ, నువ్వు తప్పు చేయనంత వరకు ఈ నాన్న నీకు సపోర్టుగా ఉంటాడు. అవును, కానీ నువ్వు తప్పు చేస్తే మాత్రం ఈ నాన్న చూస్తూ ఊరుకోడు, గుర్తుపెట్టుకో. అది కాదు నాన్న. చూడు జోష్ణ, నీ మాయ మాటల్ని నమ్మటానికి నేనేమీ పిచ్చివాణ్ణి కాదు. దాసు దాసుగాడు ఎవరి మాటల్ని ఈజీగా నమ్మడు. ఆ విషయం మా అమ్మకు కూడా తెలుసు. దీపకి ఈ ఏదైనా ప్రమాదం తలపెడితే మాత్రం జోష్ణ, ఆ తర్వాత నువ్వు నన్ను ఎట్టి పరిస్థితిలోనూ ఆపలేవు అంటూ దాసు గట్టిగా వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం, ఏంటే మీ నాన్న ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు? ఆ దీపకి ఏదైనా అయితే వీడికెందుకంట? అయినా వారసురాలు అంటున్నాడేంటి? ఏంటే అసలు ఏం దాచిపెడుతున్నా నా దగ్గర? చెప్పవే జోష్ణ, అసలు ఏంటిదంతా అని అంటూ ఉంటే, గ్రాని, నువ్వు చంపేశానన్న వారసురాలు బ్రతికే ఉంది. అది ఎవరో కాదు, ఆ దీప. ఏంటి జోష్ణ నువ్వంటుంది నిజమా? ఆ దీప సుమిత్ర దశరథుల కూతురా? అవును అవును అవును, ఆ దీపే. నువ్వు ఆ రోజు పిల్లల్ని మార్చి నన్ను ఈ ఇంటికి వారసురాలు చేశానని మురిసిపోయావు. కానీ ఆ వారసురాలు బ్రతికి ప్రాణాలతో ఉంది. ఆ ప్రాణాలతో ఉన్న దీపే ఈ ఇంటి వారసురాలు. ఈ విషయమే నీ కొడుకు తెలుసుకున్నాడు, నాతో చెప్పాడు. ఈ విషయంలో వాడి నోరు మూయించడానికి వాడి కాళ్ళ మీద కూడా పడ్డాను. ఫైనల్గా వాడి నోరైతే మూయించగలిగాను, కానీ దీపకి అన్యాయం చేస్తే ఊరుకోనని నన్ను కూడా బెదిరించిపోయాడు. ఇదంతా వాడి వల్లే వచ్చింది. అందుకే ఆ దీప కథ ఈరోజే ముగించేస్తాను అని జోష్ణ అంటూ ఉంటే ఒక్కసారిగా వెనక ఉన్న శివన్నారాయణ అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక పారిజాతం, మీ తాత వినేసినట్టున్నాడే, ఎవండి అని వెనకాలే, నోర్మోయ్, ఎవరే నీకు ఎవండి? తాత నోరు మూస్తావా ముయ్యవా? ఛీ, ఇద్దరు ఇంత దిగజారిపోయారనుకోలేదు. ఎంత పనిచేశావే, నా మనవరాల్ని నాకు దూరం చేసి నీ మనవరాలు ఈ ఇంటి వారసురాలన్నట్టుగా పెంచుతావా నిన్ను అంటూ పారిజాతం మెడ నొక్కేస్తూ ఉంటే ఇక జోష్ణ, తాత గ్రానినేమి చేయొద్దు, గ్రానినేమి చేయకు తాత అని వెనకాలనే, అవునులే, దీన్ని చంపేస్తే నీకు బాధే కలుగుతుంది. ఎందుకంటే పనిదాన్లా పెరగాల్సిన నిన్ను ఈ ఇంటికి వారసురాలు చేశాడుగా. ఈ మరి నీకు బాధగానే ఉంటుంది. అది కాదండి, జోష్ణ ఎంతైనా మీ చేతుల్లో పెరిగింది, ఎంతైనా మీకు జోష్ణ అంటే ప్రాణం కదండి. నోర్మోయ్, జోష్ణ అంటే ప్రాణమని ఎవడే నీకు చెప్పాడు? నా కొడుకు కూతురని జోష్ణని అల్లారు ముద్దుగా పెంచాను. నా మనవరాలు దీపాన్ని తెలిసాక మీ మీద చాలా అసహ్యం వేస్తుంది. నా మనవరాల్ని నా చేతితోనే తిట్టేలా చేశారు, నా చేతులతోనే మెడపట్టి గెంటేసేలా చేశారు. ఇదంతా సరిపోనట్టు నా మనవరాల్ని చంపాలని కూడా చూసింది ఈ జోష్ణ. ఇక మీ ఇద్దరినీ వదిలిపెట్టలేదు. ఇప్పుడే ఇప్పుడే ఈ విషయం నేను కాంచనకి, కార్తిక్కి, అలాగే దశరథ సుమిత్రలకు కూడా చెప్తాను. నా మనవరాల్ని ఇంటికి తీసుకొస్తాను, మీ ఇద్దరినీ ఇప్పుడే బయటికి గెంటేస్తాను అని దసరా ఇంకా శివనారాయణ వాళ్ళని గెంటైపోతూ ఉంటే ఇక పారిజాతం అలాగే జోష్ణ ఆ పని చేయొద్దండి ప్లీజ్ అండి అని అంటూ ఉంటే ఇక జోష్ణ అయితే అక్కడే ఉన్న ఫ్లవర్ వాస్తో శివనారాయణ తల పగలగొడుతుంది. ఒక్కసారిగా శివనారాయణ ఎంత పనిచేశావే రాక్షసి అంటూ అక్కడికక్కడే పెరాలసిస్ వచ్చి కుప్పకూలిపోతాడు. అది చూసిన పారిజాతం, ఒసే జోష్ణ ఇలా చేసావంటే ఈ ముసలోడికి ఏదైనా అయితే? అవని గ్రని, ఇప్పుడు ఈ ముసలోడికి నిజం తెలిసింది. ఈ నిజం వీడితోనే చావాలంటే ఈ ముసలోడు చావాలి అని అనగానే శివనారాయణ నిన్ను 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 అంటూ అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక వెంటనే పారిజాతం అక్కడ ఉన్న ఫ్లవర్ వాజ్ని పక్కన పెట్టేసి, ఏం చేద్దామే జోష్ణ, మనమేమీ చేయక్కర్లా, చూడు వాడి నోరు పడిపోయి వాడే పెరాలసిస్తో ఎలా పడ్డాడో, కాసేపు ఇలాగే వదిలేస్తే వాడే చస్తాడు అని జోష్ణ అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే దీప ఇంటికి వస్తుంది. ఇక దీపం చూసిన పారిజాతం, జోష్ణ దీప దీప వస్తున్నట్టుంది, ఇప్పుడు ఇదంతా చూస్తే గ్రాని త్వరగా నుర్రా లోపలికి అంటూ ఇక పారిజాతాన్ని తీసుకొని జోష్ణ ఇద్దరు రూంలోకి వెళ్ళిపోతారు. అప్పుడే దీప ఇక లోపలికి వస్తుంది. ఒక్కసారిగా కుప్పకూలిపోయిన శివనారాయణ చూసి తాతయ్యగారు అంటూ పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక అక్కడికి రాగానే దీప శివనారాయణ చూసి షాక్ అయిపోతుంది. తాతయ్య గారు తాతయ్య గారు ఏమైంది మీకు, తాతయ్య గారు ఏమైంది అని అనగానే శివనారాయణ దీపని చూస్తూ ఇక తన కళ్ళల్లో కన్నీళ్లు వస్తూ దీపని పట్టుకొని బాధపడుతూ ఇక మాటలు రాక the the అంటూ అలా కళ్ళు మూసుకొని కుప్ప కూలిపోతాడు. అప్పుడే జోష్ణ పారిజాతం, అమ్మయ్యా ఈ ముసలోడు స్పృహ కోల్పోయాడు, గ్రాని పద ఇప్పుడు మన నాటకాన్ని మొదలు పెడదాం అని చెప్పేసి ఇక జోష్ణ పారిజాతం, ఏం చేశావే దిక్కుమాలిందానా, ఎంత పనిచేశావే, ఆయనకి నువ్వంటే కోపం అని తెలిసి ఎంత పనిచేస్తావా? బీపీ పెంచి ఆయన్ని చంపేయాలనుకున్నావా? అయ్యో పారిజాతం గారు, నేనేమీ చేయలేదు. నేను వచ్చేసరికి తాతయ్య గారు ఇలా పడిపోయి ఉన్నారు. నోరు మూయి దీపా, నాకు తెలుసు మా తాత నిన్ను అసహించుకుంటున్నాడని. మా తాతని రెచ్చగొట్టి బీపీ తెప్పించి ఈరోజు మా తాత ఇలా స్పృహ కోల్పోయేలా చేశావా నిన్ను అని చెప్పేసి ఇక జోష్ణ తాత తాత అంటూ ఇక శివనారాయణ హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇంతలోకి కాంచన అలాగే కార్తీక్, దీప, సుమిత్ర అందరూ కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక దశరథ, ఏమైంది మమ్మ? అమ్మా ఏమైంది? ఏ ఏమైంది నాన్నకి? సు దీప, జోష్ణ నీ తలకి గాయం ఏంటి? ఏంటమ్మా అసలు ఏం జరుగుతుంది? అది మమ్మీ, నాకు యాక్సిడెంట్ అయింది. అదంతా పక్కన పెట్టండి. తాతయ్య ఈరోజు ఈ పొజిషన్లో ఉండడానికి కారణం ఈ దీపే. దీపే ఇంటికి వచ్చి తాతని రెచ్చగొట్టి తాతకి పెరాలసిస్ వచ్చేలా చేసింది. ఈ దీప వల్లే తాతకి ఇలా అయింది అని వెనకాలనే వెనుక ఉన్న కార్తీక్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. దీపా, అసలు నువ్వు ఆ పెద్ద మనిషి దగ్గరికి ఎందుకు వెళ్ళావు? నిన్న జరిగింది సరిపోలేదా? అది కాదు కార్తీక్ బాబు, తాతయ్య గారే నన్ను ఇంటికి రమ్మని చెప్పారని జోష్నే నాతో చెప్పింది, అందుకే నేను వెళ్ళాను. ఏమిటి, నేను నిన్ను ఇంటికి రమ్మని చెప్పానా? నేనెందుకు నీకు ఫోన్ చేసి రమ్మని చెప్తాను? అది తాతయ్య ఫోన్ నుంచా? ఛీ, ఇంత అబద్ధాలు చెప్తున్నావా? బాబు, నేను అబద్ధం చెప్పట్లేదు, కావాలంటే నా ఫోన్ చూడండి, తాతయ్య నా ఫోన్కి ఫోన్ చేశారు అని అనగానే అప్పుడే పారిజాతం దీప హాస్పిటల్కి తీసుకెళ్లాలన్న కంగారుతో ఫోన్ని పక్కన పెట్టేస్తుంది. ఇక పారిజాతం ఆ ఫోన్లో శివనారాయణ నెంబర్ని డిలీట్ చేసేస్తుంది. ఇక కార్తీక్ ఫోన్ చూడగానే దీప నెంబర్ లేదు, నాకు తెలుసు ఈ దీ ఈ దీప ఏదైనా చేస్తుంది, అందుకనే ఒక్కసారిగా ఇక జోష్ణ ఈ దీప ఎంతైనా క్రియేట్ చేస్తుంది, మాయలాడి తాతని వచ్చి రెచ్చగొట్టి తన మాటలతో ఇలా తాతకయ్యేలా చేసింది. అవును అని వెనకాలనే ఇక కార్తీక్ the Karthik బాబు, దీప ఆపు చాలిక, అయినా ఎందుకు ఆ పెద్ద మనిషి నిన్నే ఇంటికి వచ్చి అంత గొడవ చేస్తే నువ్వు తాత దగ్గరికి వెళ్ళాల్సి గొడవ పడాల్సిన అవసరం ఏముంది చెప్పు దీపా. నువ్వు చెప్పినంత మాత్రాన తాత మారిపోతాడా? ఇప్పుడు తాత ఇలా ఉండడానికి కారణం నువ్వని వీళ్ళందరూ వేలెత్తి చూపిస్తున్నారు. అసలు తాత ఇలా అవడానికి కారణం నువ్వేనేమో నాకు కూడా అనిపిస్తుంది. కార్తీక్ బాబు, నేను చెప్పేది దీపా నువ్వు మాట్లాడద్దు అని వెనకాలనే దీప చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక సుమిత్ర, దశరథ కూడా బాధపడుతూ ఉంటే అప్పుడే డాక్టర్ బయటకు వచ్చి పేషెంట్ కండిషన్ సీరియస్గా ఉందని, ఆయనకి పెరాలసిస్ వచ్చాయని, అలాగే ఆయనకి ఒక కిడ్నీ కూడా పాడైందని, వెంటనే ఆయనకి కిడ్నీ ఇవ్వకపోతే ఆయన పెరాలసిస్ ఎక్కువయ్యే ఛాన్స్ ఉంది, అలా ఎక్కువైనప్పుడు ఆయన ప్రాణాలతో కూడా దక్కకపోవచ్చు అని వెనకాలనే ఒక్కసారిగా దశరథ, డాక్టర్ నా కిడ్నీ మా డాడీకి ఇవ్వండి అని వెనకాలనే మీరు వెళ్ళి టెస్ట్ చేయించుకోండి అని అంటూ ఉంటే వెంటనే ఇక కార్తీక్ అలాగే దశరథ వెళ్ళి టెస్టులు చేయించుకుంటారు. ఇక డాక్టర్ బయటికి వచ్చి, సారీ అండి, మీరు పెద్దదవటం వల్ల మీరు కిడ్నీ ఇవ్వడానికి వీల్లేదు, అలాగని మీ కిడ్నీ కూడా తీసుకోలేం. అదేంటి డాక్టర్ అని కార్తీక్ అంటాడు. మీకు ఈ మధ్య ఆపరేషన్ అయినట్టుంది. అవును, రీసెంట్గా నాకు కత్తిపోటు వల్ల ఆపరేషన్ అయింది. సో అందుకనే బ్లీడింగ్ అనేది ఇంప్రూవ్ అవడానికి మినిమం వన్ ఇయర్ పడుతుంది. సో మీరు అందువల్ల ఈ టైంలో మీరు కిడ్నీ ఇస్తే మీ ప్రాణానికి ప్రమాదం. మీరు కిడ్నీ డొనేట్ చేయడానికి వీల్లేదు. వెంటనే ఆయనకి కిడ్నీని ఇవ్వాలి అని అనగానే దీప, డాక్టర్ నా కిడ్నీని తాతయ్య గారికి ఇవ్వండి, నన్ను టెస్ట్ చే చెకప్కి తీసుకెళ్ళండి అని వెనకాలనే పారిజాతం, వసే జోష్ణ అలా చూస్తున్నావేంటి, వెళ్ళవే, నువ్వు సొంత మనవరాలవని డౌట్ రాకుండా ఉండాలంటే వెళ్ళి నువ్వు కూడా కిడ్నీ ఇస్తానని చెప్పు. సరే గ్రాని, కానీ ఏం మాట్లాడకుండా వెళ్ళు, మ్యాచ్ అవ్వకపోతే అప్పుడు వాళ్ళే నిన్ను పంపించేస్తారు. సరే గ్రాని. ఏ దీపా, నువ్వు మా తాతకి కిడ్నీ ఇవ్వడమేంటి? మా తాత ఈ పరిస్థితి రావడానికి కారణమే నువ్వు. ఆ కిడ్నీ ఏదో నేనిస్తాను, నన్ను తీసుకెళ్లి చెకప్ చేయండి డాక్టర్ అని వెనకాలనే జోష్నని చెకప్ చేస్తారు. ఇక జోష్న కిడ్నీ మ్యాచ్ కాలేదని డాక్టర్ చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక దాస్ పారిజాతం, మరి ఆయన పరిస్థితి ఏంటే, మా నా ఆయన మా ఆయన నాకు దక్కడా అని ఏడుస్తూ ఉంటే ఇక దీప, డాక్టర్ నా కిడ్నీని ఇవ్వండి తాతయ్య గారికి అని వెనకాలనే దీపని చెకప్ చేస్తారు. దీప కిడ్నీ మ్యాచ్ అవుతుందని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక జోష్న అయితే, బాబోయ్ ఈ కొంప తీసి ఈ దీపే మనవరాలని దీనివల్ల తెలిసిపోతుందా ఏంటి, ఎట్టి పరిస్థితులను తెలియకూడదు అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే దీప కిడ్నీని శివనారాయణకి డొనేట్ చేస్తుంది. ఇంకా శివనారాయణకి ఆపరేషన్ జరుగుతూ ఉంటుంది. ఇక ఒక పక్కన అందరూ కూడా బాధపడుతూ ఉంటారు. ఇంతలోకి దీపని చాలా మాటలు అనేశాను, కానీ దీపే తాతకి ఈరోజు కిడ్నీ ఇస్తుంది అని ఆ మనసులో అనుకుంటాడు. ఇక ఒక పక్కన శివనారాయణకి ఆపరేషన్ పూర్తయ్యాక డాక్టర్ బయటకు వచ్చి సమయానికి తన కిడ్నీ ఇవ్వడం వల్ల ఆయనకి ప్రమాదం నుంచి బయటపడ్డారు. కానీ ఆయనకి పెరాలసిస్ రావటం వల్ల ఆయనకి మాటలు అలాగే కాళ్ళు చేతులు చచ్చుబడిపోయినాయి. కొన్ని రోజులు ఆయన ఇలాగే ఉంటారు. ఏదైనా షాకింగ్కి గురైనప్పుడు ఇలా జరుగుతుంది. మళ్ళీ ఆయనకి ఏదో ఒక టైంలో ఆయన పెరాలసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు అని డాక్టర్ చెప్పగానే ఒక్కసారిగా అందరూ బాధపడతారు. ఇక జోష్ణ పారిజాతం, అమ్మయ్యా ఆ ముసలోడికి నోరు చేతులు పడిపోయినాయి, ఇక ఈ నిజం ఎప్పటికీ ఆ ముసలోడు చెప్పలేడు అని అనుకుంటారు. ఇంకా ఇంతలోకి శివనారాయణ అని చూడటానికి అందరూ లోపలికి వెళ్తారు. శివనారాయణ మాత్రం ఎవరి వైపు చూడకుండా దీపని చూస్తూ దీప దీప అంటూ ఇక చేతిని కదుపుతూ ఉంటే ఒక్కసారిగా కార్తీక్, దీప నిన్నే పిలుస్తున్నారు తాత అని వెనకాలనే దీప దగ్గరికి వెళ్తుంది. వెంటనే శివనారాయణ దీప చేయి పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. దాంతో ఎవరికీ ఏమీ అర్థం కాదు. ఇక జోష్ణ అయితే ఈ ముసలోడికి నిజం తెలిసిందిగా, మనవరాల మీద ప్రేమను చూపిస్తున్నట్టున్నాడు అని చెప్పేసి ఇక పారిజాతం, జోష్ణ ఇక్కడే ఉందండి, ఇదిగోండి జోష్ణ, ఎల్లవే, మీ తాతకి నువ్వంటే ప్రాణం, నీకోసమే మీ తాత పిలుస్తున్నాడు, ఆ దీప కోసం కాదు అని అంటూ ఉంటే శివన్నారాయణ కోపంగా ముఖాన్ని పక్కకి తిప్పేస్తాడు. సుమిత్ర దశరథకి ఏమీ అర్థం కాదు. ఇంకా ఒక పక్కన బయట ఉన్న డాక్టర్స్, నర్సు అందరూ కూడా ఆయన మనవరాలనుకుంటా, అందుకనే కిడ్నీ మ్యాచ్ అయింది, అలా వాళ్ళ మెంబర్స్కే అలా సేమ్ ఉంటాయి, అందువల్లే ఆ అమ్మాయికి మ్యాచ్ అయినట్టుంది అని అంటూ ఉంటే కార్తీక్ అదేంటి దీప మాకు ఎటువంటి సంబంధం లేదు, దీప ఎక్కడో పల్లెటూరులో పెరిగిన అమ్మాయి, అలాంటప్పుడు తను మా ఫ్యామిలీకి సంబంధించిన అమ్మాయి ఎలా అయి ఉంటుంది? జోష్ణ కదా నా మేనకోడలు, మరి జోష్ణకి కూడా మ్యాచ్ అవ్వలేదు, ఏం అర్థం కావట్లేదే అని కార్తీక్ అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన హాస్పిటల్కి వస్తాడు. రాగానే శివనారాయణ పరిస్థితి చూసి షాక్ అవుతాడు. ఇక శివనారాయణ గారికి ఈ పరిస్థితి రావడానికి ఖచ్చితంగా జోష్నే కారణమై ఉంటుంది. అవును, ఈ విషయం గురించి నేను కార్తీక్తో చెప్పాలి. శివనారాయణ గారికి వచ్చిన పరిస్థితి దీపకి అలాగే సుమిత్ర అన్నయ్యకి వదినకి రాకుండా ఉండాలంటే ఈ విషయం వెంటనే చెప్పాలి అని దాసు ఇక కార్తీక్ని పిలుస్తాడు. ఇక కార్తీక్, ఏంటి దాసు మావయ్య ఏమైంది? తాతయ్యకేమీ కాదులే, మీరేం టెన్షన్ పడద్దు. లేదు కార్తీక్, నేను ఆ విషయం గురించి చెప్పడానికి నిన్ను పిలవలేదు. మరి దేని గురించి? నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలి, ఇంటి వారసురాలు గురించి. ఇంటి వారసురాలేంటి? ఏం మాట్లాడుతున్నారు మీరు? అదే దశరథన్నయ్య సుమిత్ర వదిన కూతురు జోష్ణ కాదు, దీప. ఏంటి మావయ్య మీరేం మాట్లాడుతున్నారు? దీప మావయ్య కూతురేంటి? జోష్ణ కదా. లేదు, జోష్ణ నా కూతురు, దీపే నీ మేనకోడలు, అలాగే దీపే ఆ ఇంటి వారసురాలు. మా అమ్మ చేసిన పని వల్ల వాళ్ళ జీవితాల్లో ఇలా మార్పులు వచ్చాయి అని దాసు మొత్తం నిజాన్ని కార్తీక్తో చెప్తే కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ ఇలా ముగుస్తుంది. కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా జోష్ణ.